ఒక ఊరిలో రాముడు అనే బాలుడు ఉండేవాడు. అతనికి బొమ్మలు అంటే చాలా ఇష్టము. ఏ పుట్టినరోజు అయినా, ఏ పండగ వచ్చినా బొమ్మలే కావాలి. చిన్నపాటి బొమ్మల నుంచి పెద్ద ఆట బండ్ల వరకు రాముడి గది బొమ్మలతో నిండిపోయేది. ఒకరోజు పాఠశాల నుంచి వచ్చిన రాముడు తన కొత్త బొమ్మని మిత్రులకు చూపించడానికి బయటికి తీసుకొచ్చాడు. కాని ఆ బొమ్మ చేతి నుండి జారి నేలకపడి పగిలిపోయింది. వెంటనే రాముడు ఏడుపు మొదలెట్టాడు. అతని తండ్రి దగ్గరికి వచ్చి చెప్పాడు, రాము, బొమ్మలు పగిలిపోతాయి కాని మన మనసు పగలకూడదు. మనం మన బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు అని అంటాడు. అది చిన్న మాట అయినా రాముడి మనసులో నిలిచిపోయింది. అప్పటినుంచి ఏదైనా పాడైనా పోయినా అతడు గట్టిగా ఉండడం నేర్చుకున్నాడు. బాహ్య వస్తువులపై కాదు, మన బలమంతా మన మనసులోనే ఉంటుంది.